ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, సమయం చాలా తక్కువగా ఉందమ్మా. నీ కోసం ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో నీ జీవితం చాలా గొప్పగా మలుపు తిరగబోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ద్వారా నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పు ఏమిటి అనేటటువంటి విషయాల గురించి ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని అందివ్వబోతున్నాను. మరి ఆలోచించకుండా ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకో అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో, ఈ సందేశం ద్వారా మనకు ఆయన ఏం తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, సమయం చాలా తక్కువగా ఉంది. ఇదిగో ఇతని రాకతో నీ జీవితం గొప్పగా మలుపు తిరగబోతుంది. ఇక ఆలోచన చేయవలసినటువంటి అవసరం లేదమ్మా. అలాగే నీ మనసును నువ్వు బాధగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. ప్రతిరోజు కూడా ఎంతో వేదన పడుతూ ఉన్నటువంటి నీ కంటిని, ఇక నీ కంటి నుండి వచ్చేటటువంటి నీటిని ఇక నీవు ఎప్పటికీ కూడా చూడవు. ఎందుకంటే రాబోతున్నటువంటి రోజుల్లో నీ కంటి నుండి నీరు రాకుండా జాగ్రత్తగా నేను చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాపై ఏర్పడింది. ఎందుకంటే ఎవరి ద్వారానో నా లీలల గురించి తెలుసుకొని ఇప్పుడిప్పుడే నాకు దగ్గరయ్యావు, నా భక్తురాలిగా మారిపోయావు. కాబట్టి నా లీలలు ఇప్పటి వరకు కూడా నీవు ఏమాత్రం చూడలేదు. ఇక నుండి నీవు ఈ సాయి అంటే ఏమిటో, ఈ సాయి నీకు ఇవ్వబోతున్నటువంటి బహుమానం ఏమిటో తప్పకుండా చూస్తావు. నీ మనసంతా కూడా చాలా బాధగా ఉంది కదూ. ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకొని నీ సాయిని మనసు నిండా తలుచుకో. నీ మనసులో ఉన్నటువంటి కలతలన్నీ కూడా దూరం అయిపోతాయి. చూడు, ఇప్పటి వరకు చాలా ఎదురు చూసావు కదా. చూడు బిడ్డ, కాలం కలిసి రానంత వరకు కాస్త ఓపిక పట్టాలి, తప్పదు. కలిసొచ్చే కాలం అతి దగ్గరలోనే ఉందమ్మా. భారమంతా కూడా ఇప్పుడిప్పుడేగా నీ సాయికి అప్పగించి నీ మనసును కాస్త బాధ కలిగినప్పుడల్లా నీ సాయినే ధ్యానిస్తూ ఉండు. ఇది నీకు నేను చెప్తున్నటువంటి మాటగా గుర్తుపెట్టుకో. అయితే నేను నిన్ను బాబా అని పిలుస్తూ ఉన్న నాటి నుండి ఇప్పటి వరకు నాకు ఏదీ జరగలేదు బాబా అని అనుకుంటూ ఉంటావేమో. ఈ బాబానే అనుమానిస్తున్నావా బిడ్డ? నీ పనులు కొంత ఆలస్యం జరగవచ్చేమో కానీ పూర్తిగా జరగకుండా అయితే మానుకోవు. నీ కోరిక న్యాయమైనది కాబట్టి నీ కోరిక తీర్చడం నా బాధ్యత. నీకు తోడుగా ఎవరూ లేరని, ఎవరూ రారని బాధపడుతూ ఉన్నావు కదూ. చూడు, భయపడవద్దు. నీ సాయి నేనున్నాను. నీవు సాయి అని పిలిచావు కదా, ఓయి అంటూ నీ చెంతకు రాబోతున్నాను. నీ నీడలా నీతోనే ఉంటాను, మర్చిపోవద్దు సుమా.
ఎక్కడ మర్చిపోయాను బాబా? అడుగడుగునా కూడా నీ నామమే జపిస్తూ ఉన్నాను. నీ గురించి తెలిసినప్పటి నుండి కూడా నా జీవితంలో కూడా ఏదో ఒక మార్పు నువ్వు తీసుకువస్తావని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. కానీ ఇప్పటి వరకు మాత్రం నేను ఎలాంటి లీలలను కానీ ఎలాంటి అనుభూతిని కానీ నీ నుండి పొందనే లేదు. చూడు బాబా, నేను నిన్ను మనసారా వేడుకుంటున్నాను. నా కోరిక కానీ నా సమస్య కానీ ఏదైనా కానీ నెరవేర్చు తండ్రి. చూడు, అడుగడుగున ఆటంకాలే అని అల్లాడిపోవద్దమ్మా, కంగారేమీ పడనవసరం లేదు. ఆటంకాలన్నీ కూడా అడుగంటి పోయేటటువంటి రోజు రాబోతుంది. అతి తొందరలోనే నీకు తోడుగా, అలాగే నీకు నీడగా, కంటికి రెప్పలా కాపాడేటటువంటి అమృతమూర్తిగా ఈ సాయి నీకు గొప్ప వరాన్ని ప్రసాదిస్తున్నాడు. చూడు, అతి కొద్ది సమయంలోనే కేవలం నీవు నా అనుభూతులను, లీలలను పొందేటటువంటి మార్గం చూపించబోతున్నాను. చూడు, ఎవరో వచ్చి నీకు దారి చూపించడం ఏమిటి, నేనే స్వయంగా వస్తాను. అది ఏ రూపంలో అయినా కానీ నీకు తారసపడతాను. అలా వచ్చి నీకు తప్పకుండా సహాయాన్ని అందిస్తాను. ఎవరో వచ్చి సహాయం చేయడం లేదని బాధపడనవసరం లేదు. ఎవరి కోసమో నీవు ఎదురు చూడనవసరం అంతకన్నా లేదు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎప్పుడూ మోసపోవద్దు. నీ కష్టాలన్నింటినీ కూడా గట్టెక్కించేటటువంటి నీ సాయి ఉండగా మరెవరి కోసమో ఎందుకు నీ ఎదురుచూపులు? చూడు, నీ కష్టాన్ని, నీ శక్తిని, నీ బుద్ధిని నమ్ముకో చాలు. ఆ తరువాత మోయలేనంత భారాన్ని నాపై మోపావుగా, నీ బాబాని నేను మర్చిపోతానా చెప్పు? తప్పకుండా ఆ భారాన్ని మోసేటటువంటి బాధ్యత నాపై ఉంది. కాబట్టి నేను ఎప్పుడూ కూడా మర్చిపోను. అలాగే అజాగ్రత్తగా ఉండను. సంతానం లేదని తల్లడిల్లిపోతున్నావుగా, బాధపడవద్దు. నువ్వు అలా కన్నీళ్లతో కాలం గడుపుతూ ఉంటే నీ సాయిని నేను చూస్తూ ఉండనా? చూడు, అతి తొందరలోనే నీ ఒడిలో ఆడుకోవడానికి నీ పేగుబంధం సిద్ధంగా రాబోతుంది. వారి రాకతో నీ జీవితం సంతోషమయం కాబోతుంది. ఈరోజు నీ బాబా చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? బాబా ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటాడు. నా బిడ్డవైనటువంటి నీ జీవితంలో నుండి కష్టాలన్నీ కూడా తొలగించబోతున్నాను. అలాగే నీ సమస్య నుండి నిన్ను దూరం చేయబోతున్నాను. నీ కోరిక ఫలించేటటువంటి రోజును ఇవ్వబోతున్నాను. నా అనుగ్రహం నీపై, నీ కుటుంబంపై సంపూర్ణంగా ఉండబోతుంది. నలుగురిలోనూ తలెత్తుకుని తిరగలేకపోయాను బాబా. నలుగురు కూడా ఎప్పుడూ నన్ను ఏదో ఒక మాట కావాలని అడుగుతూ ఉంటున్నారు. నా గురించి తెలిసి కూడా కావాలని నన్ను బాధ పెట్టాలని ప్రతిసారి కూడా అడిగిందే మాట అడుగుతూ నన్ను చాలా బాధ పెడుతూ ఉన్నారు. ఈ బాధను భరించడం చాలా కష్టంగా ఉంది అని ప్రతిరోజు కూడా తల్లడిల్లిపోయావుగా. నీ కోరిక సఫలీకృతమైంది. ఈ బాబా నేనుండగా నీకెందుకమ్మా బాధ? చూడు, నీ గురించి నీ కుటుంబం ఏ విధంగా ఆలోచిస్తుందో నీవు నా గురించి అంతే ఆలోచిస్తూ ఉన్నావు, అంతే ప్రేమను పంచుతున్నావు. ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలను చేశావు. చూడు, నీవు చేసినటువంటి ప్రతి పూజకు ఈరోజు ఒక బంగారు కానుక రాబోతుంది. ఆ కానుక నీ ఇంట్లో సంతోషాలను వెల్లివిరిసేలా చేయబోతుంది. నీకు నీ కుటుంబానికి ఆనందమయం చేయబోయేటటువంటి ఆ కానుకతో నీవు మనసారా ప్రశాంతంగా ఆనందంగా ఉంటావని నేను నీకు హామీ ఇస్తున్నాను. చూడు, రాబోతున్నటువంటి ఆ వ్యక్తి ద్వారా నీకు గొప్ప ఆనందం కలగబోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, నీకు సంతానంగా రాబోతున్నటువంటి బిడ్డే. నీ సాయి ఒక తలుపు మూసేశాడంటే మరొక రెండు తలుపులను తెరవబోతున్నాడనే అర్థం. అంత మాత్రానికే కంగారు పడాలా? దీని గురించే దిగాలుగా ఎదురుచూస్తూ ఉండాలా? ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని ఎందుకలా బాధపడతావు చెప్పు? వారి గురించి వారికి తెలుసు. అలాగే ఎదుటి వ్యక్తులను కావాలని మాటలతో బాధ పెట్టే వారి గురించి ఆ భగవంతుడు చూసుకుంటాడు. చూడు, లోకులు కాకులని ఊరికే అనలేదు కదా. కాబట్టి వారు అలా మాట్లాడుతూ ఉంటే నీవు వారి ముందు నుంచి నవ్వుతూ చక్కగా పక్కకు తోసుకొని వెళ్ళిపోవడం మంచిది. కాబట్టి అన్ని వేళలా అన్నీ కూడా ఆ భగవంతుడే చూసుకుంటాడని మనసారా నమ్మావు కాబట్టే ఈరోజు నీకు ఇంత మంచి జరగబోతుంది. ఏమైందని అంతగా కంగారు పడుతున్నావు చెప్పు? ఏదో జరిగిపోతుందని బెదిరిపోవద్దు. చూడు, నీ సాయి నీ చెయ్యి పట్టుకున్నాడని మనసారా నమ్ము. నీ జీవితంలో ఏదైనా జరగాలంటే ఈ సాయిని దాటి రావాలి. కాబట్టి ఇది నీ సాయి మాటగా గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండు. అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా గట్టెక్కబోతున్నాయిగా. ఇకైతే ఆలస్యం సమయం లేకుండా ఇప్పుడికిప్పుడే ఈ మాటలను నీ చెవిన పడ్డాయి అంటే తప్పకుండా నీవు తీపి కబుర్ను వినే తీరుతావు. నేను నీకు అన్ని వేళలా కూడా మంచి మంచి సమయాలను రాసిపెట్టే ఉంచాను. ఓర్పుతో ఉన్నావు కాబట్టి నీకు ఇంతవరకు ఎలాంటి కష్టాలు ఎదురైనా కానీ, ఎంతమంది నిన్ను దుర్భాషలాడినా కానీ చాలా గొప్పగా ధైర్యంగా నిలబడ్డావంటే అందుకు కారణం భగవంతుని యొక్క అనుగ్రహం నీపై ఉండడమే. ఇక నుండైనా లోకుల మాటలు పట్టించుకోకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. రావాలనుకున్నటువంటి రోజున తప్పకుండా నీకు ఒక మంచి శుభవార్త నీ చెవిన పడుతుంది. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.